తెలుగు రాష్ట్రాల్లో IT రంగం ఎంత వేగంగా దూసుకెళ్తుందో దానిపై ఇది మన క్విక్ బ్రీఫ్. హైదరాబాద్ ఒక్కటే అనుకుంటున్నారా? కానే కాదు. ఇప్పుడు విజయవాడ, విశాఖపట్నం కూడా పెద్ద పెద్ద టెక్ హబ్లుగా మారుతున్నాయి. హెచ్సిఎల్ లాంటి గ్లోబల్ కంపెనీలు ఇక్కడికొస్తున్నాయంటే దానర్థమేంటి? కేవలం కొన్ని ఆఫీసులు రావడమేనా? అస్సలు కాదు. దాని వెనుక ఇంకా చాలా ఉంది. మొదటిది, వస్తున్న జాబ్స్ మామూలువి కాదు. అంటే బేసిక్ కోడింగ్ ఉద్యోగాలనుకుంటే పొరపాటే. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, క్లౌడ్ కంప్యూటింగ్ ఇలాంటి హై ఎండ్ స్కిల్స్కు భలే డిమాండ్ ఉంది. అంటే మన టెక్ ఇండస్ట్రీ నెక్స్ట్ లెవెల్కు వెళ్తోందన్నమాట. ఇక రెండో విషయం, ఈ IT boom ప్రభావం కేవలం టెక్ ఉద్యోగాలకే పరిమితం కాదు. దీంతోపాటు రియల్ ఎస్టేట్ ఊపందుకుంటోంది. అంతేకాదు, బోలెడన్ని కొత్త స్టార్టప్లు పుట్టుకొస్తున్నాయి. లోకల్ బిజినెస్లకు కూడా మంచి బూస్ట్ వస్తోంది. మరి ఫ్యూచరేంటి? ఎక్స్పర్ట్స్ ఏమంటున్నారంటే, రాబోయే ఐదు నుంచి పదేళ్లలో మన తెలుగు రాష్ట్రాలు మరో సిలికాన్ వ్యాలీ అయ్యే అవకాశం చాలా బలంగా కనిపిస్తోంది. సో మనం కూడా ఈ మార్పుకు రెడీగా ఉండాలి. ఒక్క విషయం గుర్తుంచుకోండి, అవకాశం తలుపు తట్టినప్పుడు నైపుణ్యమే దాన్ని తెరిచే తాళం చెవి.